This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number fifty. Anandi చేతి కాఫీ తాగాక అశ్విన్, నందిత పరిస్థితి ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. అశ్విన్, నందిత తన వైపు ఓరగా చూస్తూ ఇద్దరు ఒకేసారి కాఫీ సిప్ చేస్తారు. ఇద్దరు చీమల మందు కాఫీ నాలుకకి తగిలి గొంతులో గుటక పడగానే టేస్ట్ వికారంగా అనిపించేసరికి ఎప్పుడూ అనిపించని ఆ వికారానికి ఒకేసారి ఇద్దరి మొహాలు బేలగా మారిపోయి, ఏంటి కాఫీ ఇలా ఉంది అని అంటారు. అది విని వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఆనంది మరొకలా అర్థం చేసుకుని సంతోషపడుతూ, కాఫీ బాగా స్ట్రాంగ్గా ఉంది కదాయమ్మా అని అడుగుతుంది. కానీ వాళ్ళ మొహాలను చూసి ముత్యాలు అనుమానపడుతూ, ఏంటి కాఫీ టేస్ట్ చేసి ఇద్దరి మొహాలు అలా అయిపోయాయి అని మనసులో అనుకుంటూ దగ్గరకొస్తుంది. ఇద్దరికీ ఇంకా కూడా వికారంగా అనిపించి కాఫీని అసహ్యంగా చూస్తూ, స్ట్రాంగ్గా కాదు చాలా చెత్తగా ఉంది అని ఇద్దరు ఒకేసారి అంటారు. రిజల్ట్ అలా వచ్చేసరికి ఆనంది మొహంలో ఆనందం మాయమైపోతుంది. అయ్యో పాపం అని ముత్యాలు ఆనంది మీద జాలి పడుతూ అనుకుంటుంది. అసలు కాఫీ ఏంటి చీమల మందు వాసన వస్తుంది అని అంటుంది నందిత వికారంగా అనిపిస్తున్న గొంతుని సర్దుకుంటూ. ముత్యాలకి అప్పుడు లైటు వెలిగి, కొంప తీసి కాఫీలో చక్కెర బదులు అక్కడ పెట్టిన చీమల మందు కలపలేదు కదా అని మనసులో అనుకొని, నీకు చక్కెర డబ్బా ఎక్కడ దొరికిందమ్మా అని అడుగుతుంది ముత్యాలు. చక్కెర డబ్బా కోసం పెద్దగా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా స్టవ్ పక్కనే దొరికింది ముత్యాలు అని ఏదో సాధించినట్టుగా గొప్పగా చెప్తుంది. అది వినగానే ముత్యాలు నిర్ఘాంతపోతూ, అక్కడ ఉంది చక్కెర డబ్బా కాదమ్మా, చీమల మందు. పొరపాటున చక్కెర అనుకొని మీరు కాఫీలో చీమల మందు కలిపి ఉంటారు అని అంటుంది. ఆ మాటతో నందితకి అశ్విన్కి దిమ్మ తిరుగుతూ చేతిలో ఉన్న కాఫీని భయంగా చూస్తుంటారు. దానికి ఆనంది కూడా కంగారు పడుతూ, అంటే చీమలు చచ్చిపోయినట్టు ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా అంటూ ఆగి డౌట్ పడుతుంటుంది. తన మాటలకి ఇద్దరు ఇంకా భయపడుతూ మరుక్షణమే చేతిలో ఉన్న కాఫీ వదిలేసి ఇద్దరు చెరో పక్క వాటర్ బేషన్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు.
ముత్యాలు ఆలస్యం చేయకుండా వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేస్తుంటుంది. కొన్ని నిమిషాల వరకు అశ్విన్ వామిటింగ్ చేసుకొని నోరు కడుక్కొని వచ్చి, ఫస్ట్ రోజే మమ్మల్ని చంపాలని చూసావా ఏంటి అని తిట్ల దండకం మొదలు పెడితే, అయ్యో నేనెందుకు మిమ్మల్ని చంపాలనుకుంటాను, అది తెల్లగా ఉంటే చక్కెర అనుకొని వేశాను, ఇందులో నా తప్పేముంది అని అంటుంది అమాయకత్వంతో. నందిత నోరు కడుక్కొని వచ్చి కూడా ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ, చీమల మందుకి చక్కెరకి డిఫరెన్స్ తెలీదా నీకు అని అడుగుతుంది. నిజంగా నాకు తెలీదు, అందుకే చీమల మందుని చక్కెర అనుకొని వేశాను అని అంటుంది. రాక్షసి, అంత బుద్ధి లేకుండా అలా ఎలా వేశావు అంటూ అశ్విన్ ఆనందిని తిడుతుంటే ఆనంది బెదిరిపోతూ అమాయకంగా ఉంటుంది. ముత్యాలు డాక్టర్కి ఫోన్ చేసి వచ్చి, తనని ఏమీ అనకండి బాబుగారు, చీమల మందుని అక్కడ పెట్టడం నాది తప్పు, డాక్టర్ గారికి ఫోన్ చేశాను, వెంటనే బయలుదేరుతాను అన్నారు, మీరు కాసేపు కూర్చోండి అని అంటుంది. ఇద్దరూ నాలుగు కోసుకునేటంతగా ఇరిటేటింగ్గా వికారంగా ఫీల్ అవుతూ సోఫాలో కూర్చొని ఉండగా డాక్టర్ వస్తాడు. డాక్టర్ వాళ్ళు తీసుకున్న మోతాదు గురించి తెలుసుకుని, ఏమీ కాదండి, వరీ అవ్వకండి, ఆ పాయిజన్ ఎంతో కొంత మీ బాడీలో కలిసిపోయింది కాబట్టి దానికి యాంటీగా ఇద్దరికి ఇంజెక్షన్ చేస్తాను అని అంటాడు. ఇంజెక్షన్ అనగానే అమ్మ కొడుకులిద్దరూ భయపడుతూ కోపంగా ఆనంది వైపు చూస్తుంటారు. దొంగ మొహంది, దీనిని మేము తిప్పలు పెట్టాలనుకుంటే దీని తింగిరితనంతో ఇదే మమ్మల్ని ఆడుకునేలాగా ఉంది అని మనసులో తిట్టుకుంటాడు అశ్విన్. ఆనంది మాత్రం అమాయకంగా వాళ్ళని చూస్తూ నిలబడి ఉంటుంది. డాక్టర్ ఇంజెక్షన్ తీసి లోడ్ చేస్తుంటాడు. నందిత ఆ ఇంజెక్షన్ చూసి భయపడుతూ, ఏంటి అశ్విన్ ఇదంతా, నీ పెళ్ళాం వల్ల ఇప్పుడు నేను ఇంజెక్షన్ చేయించుకోవాలా అని అంటుంది. అశ్విన్ కూడా ఆ పరిస్థితికి మండిపడుతూ, తప్పదమ్మా, ఒక్క ఇంజెక్షనే కదా, కాస్త భరించు అని అనుకుంటూనే ఆనందిని కొరకొరా చూస్తుంటాడు. అవును, ఒక్క ఇంజెక్షనే కదా, ఇద్దరూ భరించండి, లేదంటే చీమలు చచ్చిపోయినట్టు మీరు కూడా చచ్చిపోతారు అని అంటుంది ఈ అమాయకురాలు. తన మాటలకి అమ్మ కొడుకులిద్దరూ ఇంకా కోపంగా చూస్తుంటే వాళ్ళ కోపాన్ని చూసి ఆనంది కంటే ముందు ముత్యాలు భయపడుతూ, మీరు కాస్త మాట్లాడకుండా సైలెంట్గా ఉండండమ్మా అని చెప్తుంది. అది కాదు ముత్యాలు, వాళ్ళిద్దరూ చచ్చిపోతే మళ్ళీ నన్ను జైల్లో వేస్తారు కదా, నాకు జైల్లో ఉండాలంటే కష్టం అని అంటుంది. చూసావురా నీ పెళ్ళాం మాటలు, మనం చచ్చినా ఏం కాదు కానీ తను జైల్లో ఉండడం అంటే కష్టమంట అని అంటుంది కోడల వైపు ఉరిమి చూస్తూ.
అది అమాయకురాలమ్మా, తన మాటలు పట్టించుకోకు, వదిలేయ్ అని అంటాడు అశ్విన్. అమాయకురాలు అంటే ఈ ఆనంది సైలెంట్గా ఉండే రకం కాదు కదా. వెంటనే యముడి మీద ఫైర్ అవుతూ, ఓ యమా, ఎవరు అమాయకురాలు? నేనేమీ అమాయకురాల్ని కాదు, నేను చాలా పెద్ద తెలివైన దాన్ని, మీ అమ్మ కొడుకులిద్దరే అమాయకులు అని అంటుంది. నిన్ను అంటూ అశ్విన్ సోఫా నుంచి కోపంగా పైకి లేస్తుంటే పక్కనే ఉన్న నందిత ఆపి, ఊరుకోరా, ఇప్పుడు తన అనేదే నిజం, చివరికి దాని ముందు మనమే అమాయకులమయ్యి ఈ ఇంజెక్షన్ చేయించుకోబోతున్నాం అని అంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా అలా అంటావు అని అంటాడు అశ్విన్. మీకు పుణ్యం ఉంటుంది, కాసేపు మాట్లాడకండి ఆనంది మేడం అని అంటుంది ముత్యాలు. సరేలే మాట్లాడంలే అని అమ్మా కొడుకులిద్దరి వైపు కోపంగా చూస్తూ నోటి మీద చేయి పెట్టుకుని బుద్ధిగా నిలబడుతుంది. ఈలోపు డాక్టర్ ఇంజెక్షన్ లోడ్ చేసి అశ్విన్కి వేస్తుంటాడు. అశ్విన్ ఆ నొప్పిని భరిస్తూ తన వైపు కోపంగా చూస్తుంటాడు. డాక్టర్ ఇంజెక్షన్ చేస్తుంటే నందిత భయపడుతూ, నాకు ఇంజెక్షన్ వద్దు డాక్టర్, ఏదైనా టాబ్లెట్స్ ఉంటే ఇవ్వండి అని అంటుంది. అది చీమల పాయిజన్ అయినా మనుషుల మీద కూడా ఎంతో కొంత ప్రభావం చూపిస్తుందమ్మా. టాబ్లెట్స్ కంటే ఈ ఇంజెక్షన్ తీసుకుంటేనే వెంటనే మీరు తీసుకున్న పాయిజన్కి విరుగుడు కలుగుతుంది అని అంటూ డాక్టర్ ఇంజెక్షన్ చేస్తుంటాడు. నందిత ఆ నొప్పికి భయపడుతూనే ఇంజెక్షన్ చేయించుకుంటుంది. అశ్విన్ నొప్పి కలుగుతున్న ఇంజెక్షన్ దగ్గర రుద్దుకుంటూ ఆనంది వైపు కొరకొర చూస్తుంటాడు. ఇంజెక్షన్ చేశాను కాబట్టి don't worry, ఇంకేమీ పర్వాలేదు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. నువ్వు ఏం చేస్తావో తెలీదు ముత్యాలు, ముందు తనకి కిచెన్లో ఏ వస్తువులు ఎలా ఉంటాయో నేర్పించి పది రోజుల్లో తనకి వంటలను చేయటం నేర్పించు. పది రోజుల్లో తనకి వంటలు చేయడం రాకపోతే నీ ఉద్యోగం పోతుంది, జాగ్రత్త అని బెదిరిస్తుంది నందిత. అత్తగారు వంటలు నేర్చుకోవాలని ఆర్డర్ వేయటం చూసి ఆనంది భయపడుతుంటుంది. ఏంటి మేడం ప్రతిసారి నా ఉద్యోగం తీస్తానని బెదిరిస్తారు అని అడుగుతుంది ముత్యాలు బాధపడుతూ. కాఫీ తాగక నాకసలే తల పగిలిపోతుంది. ఇప్పుడు నువ్వు స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని రాకపోతే ఇప్పటికిప్పుడే నేను ఉద్యోగం నుంచి తీసేస్తాను అని అంటుంది నందిత. ఇప్పుడే వెళ్ళి కాఫీ కలుపుకొని వస్తానమ్మా, రండి ఆనంది మేడం, కాఫీ ఎలా కలపాలో మీకు కూడా నేర్పిస్తాను అని ముత్యాలు అనడంతో, అమ్మో ఇప్పుడు తను వద్దులే, మళ్ళీ కాఫీ తాగాలంటే భయమేస్తుంది, తను ఇక్కడే ఉంచి అందరికీ కాఫీ కలుపుకొని తీసుకురా ముత్యాలు అని అంటాడు అశ్విన్. సరే బాబు అని చెప్పి ముత్యాలు వెళ్ళబోతుంటే ఇంజెక్షన్ చేయి నొప్పితో నందిత సోఫా నుంచి లేచి, చెయ్యి నొప్పిగా ఉంది, నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, కాఫీ నా రూమ్లోకి తీసుకురా అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది.
ముత్యాలు కిచెన్లోకి వెళ్ళి చిందర వందరైన కిచెన్ని చూసి కాస్త భయపడుతూ, వామ్మో, ఇలాంటి అమ్మాయికి నేను వంట నేర్పించాలా అని అనుకొని భయపడుతూ కిచెన్ సర్దుకుంటూ కాఫీ కలుపుతుంది. బయట ఆనంది యమా ముందు బుద్ధిగా నిలబడి ఉంటుంది. అశ్విన్ కూడా ఇంజెక్షన్ చెయ్యి నొప్పిగా అనిపిస్తూ ఉంటే రుద్దుకుంటూ, ఎంత పని చేసావు రాక్షసి అని తనని తిడతాడు. ఈ మాత్రం నొప్పికి అలా తిడుతున్నారేంటి? ఆ రోజు హాస్పిటల్లో నాకు నా ఫ్రెండ్స్కి ఇంజెక్షన్ చేయించినప్పుడు మాకు లేదా నొప్పి అని రోషంగా అడుగుతుంది. నోరు లేస్తుందేంటే అంటూ అశ్విన్ తన మీదకి వస్తాడు. మళ్ళీ ఎప్పటిలాగానే భయపడి వెనకగా వెళ్తూ, ప్లీజ్ అమ్మా, దూరంగా ఉండి ఎన్ని తిట్లైనా తిట్టు పడతాను, కానీ దగ్గరికి మాత్రం రావద్దు అని వేడుకుంటుంది. తను భయపడంతో యమ అక్కడితో ఆగిపోయి, నోరు ఎక్కువ చేసుకుని మాట్లాడావంటే ఏం చేస్తానో తెలుసు కదా అని బెదిరిస్తాడు. ముద్దుకు భయపడి పెదవుల మీద చేయి పెట్టుకుని, ఎందుకు తెలియదు, బాగా తెలుసు అని అంటుంది. పాపం తను అసలే కొత్త, తనని తిట్టకండి బాబుగారు అంటూ ముత్యాలు కాఫీ కప్పులతో అక్కడికి వస్తుంది. తనని అందరూ అక్కడ గారాబం చేయబట్టే ఇంత తింగర్ దానిలాగా తయారైంది ముత్యాలు, నువ్వు కూడా తనని ఇక్కడ గారాబం చేసి ఇంకా చెడగొట్టకు అని అంటాడు కాఫీ కప్పు అందుకుంటూ. ముత్యాలు పక్కనే ఉందన్న ధైర్యంతో మాట్లాడుతూ, పదే పదే నన్ను అమాయకురాలని తింగర్దాని అని అంటావేంటి? నేను చాలా పెద్ద తెలివైన దాని అని నీకెన్నిసార్లు చెప్పాలి అని అంటుంది. అవును, ఎంత తెలివైన దానివో కాఫీలో చక్కెర అనుకుని చీమల మందు వేసినప్పుడే అర్థమైందిలే అని అంటాడు. ఏదో ఒకసారి పొరపాటు జరిగితే నన్ను తింగర్దాని అనాలా అని అడుగుతుంది. ఎదురు మాట్లాడొద్దని చెప్పాను కదా అంటూ మళ్ళీ కోపంగా తన మీదకి రాబోతుంటే, ఆగండి బాబుగారు, తనని అలా బెదర పెట్టకండి అని ముత్యాలు వాళ్ళ మధ్యకొచ్చి ఆనందికి కాఫీ కప్పిచ్చి, మీ రూంలోకి వెళ్ళి కాఫీ తాగండమ్మా అని అంటుంది. ఈ ఇంట్లో నువ్వొక్కదానివే మంచిదానివి ముత్యాలు, ఈ అమ్మా కొడుకులిద్దరూ అసలు మంచివాళ్ళు కాదు అని అంటూ కాఫీ కప్పుతో రూంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు బాబుగారు తన్ని అంతగా బాధ పెడుతున్నారు అని అంటుంది ముత్యాలు. బాధ పెట్టడం కాదు ముత్యాలు, తనకు అన్నీ తెలియాలి. అక్కడున్న ముగ్గురు దీని మీద మమకారంతో గారాబం చేసి చెడగొట్టారు. ఈ రోజుల్లో ఇంత అమాయకంగా ఉండటం మంచిది కాదు అని అశ్విన్ కాస్త సీరియస్గా చెప్పి కాఫీ కప్పుతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏంటో వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఏం కలిసిపోతారో నాకు డౌటే అని అనుకుని ముత్యాలు వెళ్ళిపోతుంది. ఇక ఆనంది నిలయంలో చూస్తే తాగడం వల్ల తలకి ఎక్కిన బరువుతో చైతన్య నిదానంగా నిద్ర మేలుకుంటూ ఉండగా రాత్రి జరిగింది లైట్గా గుర్తొస్తుంటుంది. అశ్విన్కి ముద్దు పెట్టడం కూడా గుర్తుకు రాగానే దెబ్బకు నిద్ర మాయమై చటుక్కున లేచి కూర్చుని, చిచి, నేనా దుర్మార్గుడికి ముద్దు పెట్టడం ఏంటి అని అనుకుంటూ ఉండగా అమర్ లోపలికొస్తాడు. తాగినందుకు చైతన్య అమర్ని ఫేస్ చేయలేక బాధపడుతుంటాడు. అమర్ దగ్గరకొచ్చి, నువ్వు తాగటం ఏంటి చైతన్య అని అడుగుతాడు. సారీ మావయ్య, నా చెల్లెలి పెళ్ళి అతనితో జరిగినందుకు మర్చిపోలేకపోతున్నాను. గారాబంగా పెరిగిన నా చెల్లెలు ఆ దుర్మార్గుడికి భార్య కావడం ఏంటి మావయ్య అని అంటాడు బాధపడుతూ. కొడుకుని తనకి ఎదురుగా దుర్మార్గుడు అని తిడుతూ ఉంటే అమర్ మనసు చివుక్కుమంటుంది. వాళ్ళ చెరలో నుంచి మన ఆనందిని మనం తిరిగి తెచ్చుకుందాం మావయ్య అని అంటాడు చైతన్య. అలాంటి అవకాశం ఉంటే నువ్వు చెప్పిన దాకా కాదు చైతన్య, ముందే ఆనందిని తీసుకొచ్చేవాణ్ణి. ఆనంది ఇప్పుడు అశ్విన్కి భార్య, అది మార్చలేం కాబట్టి ఆనందిని మనం తీసుకొచ్చుకోలేము అని అంటాడు బాధపడుతూ. చైతన్యకి కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతుంటాయి. ఆనందికి ఇప్పుడు అంతా కష్టంగా అనిపించినా ముందు ముందు వాళ్ళ దగ్గర సంతోషంగా ఉంటుందిలే చైతన్య. ఆనంది గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఇక నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని చెప్పి అమర్ వెళ్ళిపోతాడు. చైతన్య కళ్ళు ఎర్రగా మారుతూ, మమ్మల్ని ఇంత బాధ పెడుతున్నందుకు ఏదో రకంగా నీ మీద పంతం తీర్చుకుంటాను అశ్విన్ అని ఇంకా ద్వేషంగా అనుకుంటాడు. గౌతమి తల్లి చేతుల నుంచి ఫోన్ లాక్కొని అశ్విన్ ఆనందిల పెళ్లి ఫోటో చూస్తూ, ఏంటమ్మా ఇది, బావ ఆనందిని పెళ్లి చేసుకున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అవునమ్మా, మనకు తెలియకుండానే మీ అత్తయ్య వాళ్ళ పెళ్లి చేసింది అనంట సుదర్శన్ నందిత వాళ్ళ మీద కోప్పడుతూ. ఆనందిని బావ పెళ్లి చేసుకుంటే మరి దీపక్ పరిస్థితి ఏంటి? పాపం ఆనందిని అంతగా ప్రేమించిన దీపక్ ఏమైపోతాడు అని గౌతమి బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. పెళ్లి ఫోటోలు పంపించినాక కూడా వాళ్ళింటికి వెళ్ళకపోతే బాగోదండి. ఒకసారి మన ముగ్గురం నందిత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెళ్లి జరిపించడం ఏంటో తెలుసుకొని వద్దాం పదండి అని అంటుంది సంగీత.
సరేనే వెళ్ళొద్దాం అనంట సుదర్శన్ అదే కోపంతో. కానీ గౌతమికి ముందు దీపక్ని కలవాలనిపించి, నాకు అర్జెంట్ పని ఉంది నానా, అత్తయ్య వాళ్ళ ఇంటికి మీ ఇద్దరు వెళ్ళిరండి, నేను తర్వాత వెళ్ళి కలిసొస్తాను అని చెప్పడంతో సరేనే అని అంటుంది సంగీత. ఇక గౌతమికి దీపక్ను కలిసే వరకు కాలు నిలబడక వెంటనే వస్తానమ్మా అని చెప్పి బయటికి వెళ్ళి కారు తీస్తుంది. ఇక దీపక్ వాళ్ళింట్లో పెళ్ళి ఆగిపోయినందుకు వీరేంద్ర, మమత బాధపడుతూ కూర్చొని ఉండగా డోర్ బెల్ మోగుతుంది. మమత కన్నీళ్ళు తుడుచుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే తన కళ్ళకి మహాలక్ష్మిలాగా గౌతమి కనిపిస్తూ ఉంటుంది. గొప్పింటి అమ్మాయి అయినా శారీలో పొందిగ్గా కనిపిస్తున్న తనని చూస్తూ, ఎవరమ్మా నువ్వు అని అడుగుతుంది మమత. నా పేరు గౌతమి అండి, నేను దీపక్కి ఫ్రెండ్ని. దీపక్ పెళ్ళి ఆగిపోయిందని తెలిసింది, ఒకసారి దీపక్తో మాట్లాడదామని వచ్చాను అని అంటుంది. లోపలికి రామ్మా అని మమత చెప్పడంతో గౌతమి తెలియకుండానే కుడికాలు పెట్టి లోపలికి వస్తుంది. వీరేంద్ర కూడా తనని చూసి ఎవరు అన్నట్టుగా లేచి నిలబడతాడు. గౌతమి అని మన దీపక్కి స్నేహితురాలంట అండి అని చెప్తుంది మమత భర్తకి. నమస్కారం అంకుల్ అని గౌతమి వీరేంద్రకు చేతులు జోడిస్తుంది. నమస్కారం అమ్మా, దీపక్ లోపల రూములో ఉన్నాడు, వెళ్ళమ్మా అని చెప్పడంతో సరే అంకుల్ అని చెప్పి గౌతమి దీపక్ రూంలోకి వెళ్ళేసరికి దీపక్ అక్కడ ఉన్న కుషన్ చైర్లో కూర్చొని ముఖమంతా కళ్ళంతా ఎర్రగా అయిపోయేలాగా ఏడుస్తూ ఉంటాడు. దీపక్ని అలా చూసి గౌతమి బాధపడుతూ దీపక్ అని పిలుస్తుంది. ఆ పిలుపుతో దీపక్ తన వైపు తిరిగి గౌతమిని చూసి లేచి గౌతమి గారు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బాధలో తనని హగ్ చేసుకుని ఏడుస్తుంటాడు. అలా హగ్ చేసుకోవడం చూసి గౌతమి ఒక్కసారిగా షాకుతో స్టన్ అవుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాధలో ఉన్న దీపక్ తనని హగ్ చేసుకుంటే ఇప్పుడు గౌతమి పరిస్థితి ఏంటి? ఆనంది తింగరి వేషాలతో ఇంకా అశ్విన్ పడే ఇబ్బందులేంటి? చైతన్య అశ్విన్ మీద ఎలా రివెంజ్ తీర్చుకోవాలని చూస్తాడు? ఇవన్నీ తెలియాలి అంటే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.